నేను వాక్యములోకి వెళతాను. ఈరోజు నేను చెప్పబోతున్న మాటల్ని మీకు నేను వినిపిస్తానికి సిద్ధమై ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఆయనే తన దాసుని యొక్క నోటికి బోరగా ఆయనే మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రపంచంలో ఉన్న ధనవంతులు, పేదవాళ్ళు, ఎవరి శక్తి కొలది వాళ్ళు విందు ఏర్పాటు చేస్తారు, విందు సిద్ధం చేస్తారు. ఎవరి శక్తి కొలది వాళ్ళు చేస్తారు. అలాగనే ఇదే రూపాన, ఇదే రీతిగా మరి ప్రకటన గ్రంథము 17వ అధ్యాయములో ఒక స్త్రీ కనపడుతుంది. ఆ స్త్రీ మత్తురాలైపోయి ఉన్నది. ఎందుకు మత్తురాలైపోయి ఉంది? ఈ స్త్రీ అట పరిశుద్ధుల రక్తమును త్రాగి మత్తురాలుగా మార్చబడి ఉంది అని మనకి ప్రకటన గ్రంథము 17వ అధ్యాయములో మనకి సాక్ష్యం ఇవ్వబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఒక స్త్రీ ఉంది. ఇది బబులోని మహావేశ్య. ఈ స్త్రీ అట పరిశుద్ధుల రక్తమును సేకరించి మత్తురాలైపోయి పడుకున్నదట. ఎందుకు? క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారి ఎంట పడి వారిని కొంతమందినేమో హతసాక్షులుగా సేకరించింది, మరికొందరినేమో వారంతట వారే చనిపోయేటట్టు ప్లాన్ చేసింది. ఎట్టకేలకి చిట్ట చివరికి పరిశుద్ధుల రక్తము ఇది తీసుకొని సేకరించి మత్తురాలుగా అయిపోయిందట. ఇప్పుడు లోక సంబంధిగా ఉన్న వారికి ఏమంటారంటే, ఏమనుకుంటారంటే, ఇది ఈ విందు ఎవరికి ఈ బబులోను మహావేశ్య చేసింది అంటే లోక సంబంధిగా ఉన్నవారికి. అయితే అదే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనములో కూడా ఒక గొప్ప విందు సిద్ధం చేశాడు దేవుడు. దేవుడే విందు చేశాడు. ఎవరికి చేశాడు? ఆకాశ పక్షులకి చేశాడు. ఇక్కడేమో స్త్రీ ఏమో పరిశుద్ధుల రక్తమును సేకరించి మత్తురాలై ఉంది. కానీ ప్రకటన గ్రంథములో దేవుడు ఆర్భాట శబ్దముతోనూ ప్రధాన బూర శబ్దముతోనూ దేవుడు ఆకాశ పక్షులకి ఉత్తరములు జారీ చేశాడు, అంటే ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకు? ఇక్కడ రాజుల మాంసమును అనేక రకాలైన వారు ధనికుల, దరిద్రుల, పేదవాళ్ళ కాదు, వారిది ఏ కులము ఆ కులమనే కాదు, దేవుడే గొప్ప విందు చేశాడట. ఎవరు వీళ్ళు? క్రీస్తు యేసు నమ్ముకున్న ప్రజలని, యేసు ప్రభువు వారిని నమ్ముకున్న ఆ ప్రజలని ఎవరైతే ప్లాన్ చేసి వారి మీద దాడులు చేశారో, తర్వాత ఎవరైతే యేసు ప్రభువు వారి యొక్క సేవకుల మీద దాడులు జరిపించారో, ఎవరైతే దేవుణ్ణి ప్రజలకి వ్యతిరేకమైన క్రియలు, లేని వార్త పుట్టించారో, లేని నింద పుట్టించారో, వారందరూ కూడా ఇక్కడ మాంసముగా మార్చబడుతున్నారు. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనములో మనం చూస్తే అక్కడ దేవుడే పూనుకొని తన ప్రజలను ఎలాగైతే విసిగించారో, తన ప్రజల మీద నిందా ప్రచారం ఎలాగైతే జరిగించారో, వారందరికీ తిరుగులేని, ఇక ఎన్నడూ ఊహించనిది, ఆఖరికి దేవుని మహా ఉగ్రత ఎలా బయలుదేరిందంటే, ఎంత భయంకరమైన తీవ్రత జాల్చిందంటే, పశువులను కూడా, అంటే అక్కడ చెప్పబడి ఉంది, అశ్వములు మాంసము కూడా భక్షించినట్లుగా అక్కడ సిద్ధం చేశాడు. అంటే ఎంత ఉగ్రత ఆయన పర్యామము. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 31వ వచనములో ఇలా రాయబడి ఉంటుంది, జీవం కలిగిన దేవుని చేతుల్లో పడుట బహు భయంకరము, కష్టకరం. ఈరోజు నువ్వు ఏ పరిస్థితి ఎదుర్కొంటున్నా అది తాత్కాలికమే. ఇప్పుడు దేవుడు విందు చేస్తున్నాడు ఎవరికి? ఆకాశ పక్షులకి. పక్షులు భక్షిస్తానికి వచ్చాయి, తృప్తి పొందాయట మాంసం తిని. ఎంత తృప్తి పొందాయంటే పక్షులు ఎప్పుడు రుచి చూడని మాంసమును భుజించాయి. చూసారా? దేవుడు విందు చేస్తే ఇలాగా ఉంటది. ఎందుకు చేశాడు విందు? ఈ విందులో మాంసం ఎవరు? ఎవరైతే క్రీస్తు యేసు వ్యతిరేకంగా దేవుని ప్రజలను హింసించారో, దూషించారో, దేవుణ్ణి ప్రజల మీద నిందా ప్రచారాలు జరిగించారో, సంఘాల మీద దాడులు చేశారో, దాడులు చేయించారో, ఎవరైతే నీకు పర్మిషన్ ఉందా, నువ్వు ఇక్కడ చెప్పాలంటే అని ఎవరైతే వాగారో వారందరి కళేబరము మాంసము పక్షులకి విందుగా దేవుడే జరిగించాడు. Praise Lord.
ప్రభునందు దేవుని బిడ్డలారా, మీరు ఏ పరిస్థితిని ఎదుర్కొంటున్న వారైనా సరే ఇవన్నీ కూడా తాత్కాలికమైనవే. కానీ ఇప్పుడు విందు చేస్తున్నాడు ప్రభువు వారు. ఆ ఇందులో మనం ఏం చేస్తామో తెలుసా? మనము ఆ మాంసం తినము, కానీ మనం చూసే అవకాశం ఉంది. అక్కడ పార్టీ ఇస్తున్నాడు. ఎవరికి? క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారిని ఎలాగైతే బబులోను మహావేశ్య రక్తము తాగి మత్తురాలుగా ఉన్నదో, ఆ క్రీస్తు యేసుకి హతసాక్షులుగా మార్చబడిన వారు ఇక్కడ ఉంటారు. ఎవరికాడ? దేవుని దగ్గర ఉండి ఎవరైతే నిందలు మోపారో, ఎవరైతే యేసు ప్రభు వారి మీద నమ్ముకున్న ప్రజల మీద నిందా ప్రచారం జరిగించారో, ఎవరైతే చర్చిల మీద దాడులు చేశారో వారందరినీ తన పరిశుద్ధులకి చూపించు మరి.